what do we do? these guys are not making any attempt. we don't know we are struggling to get into the ship. Huh? whether is it intentional or is it really because of seas? my contention is this. what if there are some explosions? you never know. No? and i'm not seeing any enough uh, push from the port authority side. you guys are taking it very lightly. Huh? guys are taking it very lightly. whether they go according to international, i don't care. Ease of business and he's a smuggler. he's a smuggler's guy there is an entire ecosystem supporting smugglers in kakinada port. that's what my contention is. what do you say? Stern action will be taken on you i won't leave it. i won't leave it. నేను అంటుంది ఇదే దానికి చేయగలినం మీరు దానికి ఇస్ యువర్ ఇంటెన్షన్స్ ఆర్ వెరీ క్లియర్ కదా మీరు ఏం చేయాలి ఇక్కడ తీసుకోవచ్చు కూడా సెంట్ త్రీ షిప్స్ లాస్ట్ రౌండ్ బీన్ రెడీ ఇఫ్ ది ఆర్ సిన్సియర్ అవ్ ఏమి కనిపించట్ల యూ థింక్ దిస్ ఆల్ అబౌట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ యూ నో హౌ డేంజరస్లీ యుస్ఆర్ ఆపరేటింగ్ అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటారు అంటే మీరు కంపెనీలు కొని పోర్టులు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి పొలిటికల్ పాసెస్ ఎవడేం చేయడు కానీ ఇట్ కమ్స్ టు నేషనల్ సెక్యూరిటీ నోవన్ ఇవెన్ యూర్ పాసెస్ హూజ్ యూర్ సిద్ బాస్గా ప్రవీణ్ ఆదిత్య టు కమ్ టు మంగళగిరి అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ని పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతాం మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను ఇది పీడిఎస్ తాగుద్దా ఇది ఉగ్రవాదులకి టెర్రరిస్టులకి ఇది నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక స్పోజింగ్ అస థ్రెట్ నిన్న ఆఫీసులో కూడా వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీవితాలు పోతాయి జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి కోర్టులో మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానిక సీజ్ ద షిప్ ఇఫ్ ఎనీ ప్రెషర్ కమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ విల్ సీ ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా నో వన్ అలౌస్ మీ టు బిహేవ్ ఎవర్ సీన్స్ ఐ టుక్ ఛార్జ్ ఫ్రమ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నాట్ ఈవిన్ వన్ అలౌ మీ డిస్కరేజ్ ప్లీజ్ ఐ వెయిటెడ్ ఫర్ సిక్స్ మంత్స్ ఒక తప్పు మీరు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు యు ఆర్ గెట్టింగ్ యూస్ టు స్మగ్లర్స్ స్మగ్లర్ రైస్ తాగుతాడా